అధ్యక్ష నమస్కారం. ఈరోజు అగ్రికల్చర్కు సంబంధించి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఏదైతే మాట్లాడుతున్నారో ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో గవర్నమెంట్ వారు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులను టెండర్ పెట్టడం జరిగింది. ఆ టెండర్ పెట్టినటువంటి కంపెనీ ఏదైతే తీసుకున్నదో ఆ ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులల్లో ఎంత లిఫ్ట్ చేసిర్రు, ఇంకెంత రైస్ మిల్లలో మిగిలిందనేది ఒకసారి సభ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన రుణమాఫీలో లక్ష రూపాయలది, లక్షన్నరది ఈరోజు లక్షన్నర వరకు చేయడం అనేది రైతులకి ఇది శుభసూచకమే. ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం వారు చేసిన మంచి పనికి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మిగతాది కూడా త్వరలోనే చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎప్పుడైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయాలని అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ, అక్కడున్న మార్క్ఫెడ్ వాళ్ళు కల్లాలల్లో తీసుకుంటప్పుడు కానీ, అక్కడ ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్ల ద్వారా కానీ, లేదా సిఓ ప్యాక్స్ ద్వారా కానీ ఏదైతే ప్యాడీని లిఫ్ట్ చేయాలని అనుకుంటున్నప్పుడు దానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ లారీలు కానీ, అక్కడ ఎత్తడానికి లేబర్ కానీ అందరినీ కూడా సమకూర్చి చేయాల్సిన అవసరం ఉంది. గత పది సంవత్సరాలుగా ఎప్పుడో ఎప్పటి నుండో సెంట్రల్ గవర్నమెంటు ఈ ప్యాడీని కొంటూ వస్తుంది. సెంట్రల్ కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఈ ప్యాడీని కొనడం మాత్రము ఆ ప్రభుత్వాలే చేస్తున్నటువంటి కార్యక్రమము. కానీ మధ్యలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైనా సరే కమిషన్ మీదనే అది సర్వీస్ చేస్తూ ఆ లిఫ్ట్ చేయడం జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు తీసుకున్నారు, అలాగే వాజ్పేయి గారు ఉన్నప్పుడు తీసుకున్నారు, అలాగే మోడీ గారు వచ్చిన తర్వాత కూడా తీసుకుంటున్నారు. అది కేంద్ర ప్రభుత్వ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్. దీంట్లో ఇవన్నీ కూడా ఎఫ్సిఐ నుంచి మొదలు పెడితే మార్క్ఫెడ్ కానీ, రెవెన్యూ సంబంధించిన వాళ్ళు కానీ, అక్కడున్న సిఓ ప్యాక్స్ కానీ అందరూ కూడా కలిసి ఎక్కడైతే రైతుల నుంచి పంట కల్లాలకు వస్తుందో ఆ కళ్ళం నుండి ఎత్తే ప్రయ ప్రయత్నంలో ఒక్కరోజు లారీ వెయిటింగ్ ఉండేటట్టు చూసి అక్కడి నుండి తీసుకురావాల్సిన అవసరం ఉంది. రైస్ మిల్లర్స్ అని అడిగితే పెట్టెలో ఆల్రెడీ నింపింది ఉన్నది, ఆల్రెడీ గోడౌన్ నిండింది, మా కళ్ళాల్లో కూడా పడ్డది, వర్షం పడితే మాకు ఇబ్బంది అవుతుంది, లారీ అక్కడి నుంచి లిఫ్ట్ కావట్లేదు, ప్యాడీ లిఫ్ట్ చేస్తే తప్ప మేము తీసుకోలేమని రైస్ మిల్లర్స్ అంటారు. కళ్ళాల్లో అడిగితే లేబర్ లేరు అంటారు, రెవెన్యూ అని అడిగితే ట్రాన్స్పోర్ట్ దొరకలేదని అంటారు. ఇది గత ప్రభుత్వంలో అదే జరిగింది. మొన్న మొన్నటికి మొన్న వచ్చినటువంటి పంట కూడా యాసంగి పంటలో కూడా జరిగినటువంటి సమస్య అదే. సరే, అప్పుడు అందరము ఎలక్షన్లో బిజీ ఉండడం వల్ల రైతులకు ఇన్కన్వీనియంట్ జరిగింది కాబట్టి అది ఇంకొకసారి తిరిగి అలాంటి పరిస్థితి రాకూడదనేది ఆలోచించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు దయచేసి దీని మీద నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. రెవెన్యూకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఏ విఆర్ఏలు విఆర్ఓలు లేకుండా గ్రామీణ పరిస్థితి చాలా దరిద్రంగా తయారైపోయింది. ధరణి వచ్చిన తర్వాత ఎప్పుడో ఎప్పుడో ఉన్నటువంటి భూములు అవి మొటేషన్ చేసుకోక సాదా బైనామాల మీద కానీ పాస్బుక్ల ద్వారా తీసుకున్న అక్కడ ఆర్ఓఆర్లో మొటేషన్ చేసుకోకుండా ఉండడం వల్ల అమ్మినటువంటి తాతలు అమ్మిన భూములు కూడా తిరిగి వాళ్ళ పేరు మీదనే ధరణీలో రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి మిస్టేక్స్ వల్ల అవి భూములు గందరగోళమైపోయింది. ఒకరి పేరు మీద ఒకరికి మారింది. మాడ్యూల్స్ ముప్పై మూడు ఉన్న తెలంగాణ ధరణిలో టీఏ మాడ్యూల్ ముప్పై మూడు ఉన్నా కానీ అందులో నుంచి అవి మార్పులకు చేర్పులకు కనీసం ఎంఆర్ఓలకు కానీ ఎవరికి అధికారం లేదు. సీదా collector, collector to chief secretary, chief secretary to C M O, ఇది తప్ప ధరణిలో ఎవరికి మార్పులు చేర్పులు చేసే పరిస్థితి లేదు. ధరణి మీద కమిటీ వేసామని చెప్తున్నారు. ఇప్పటికి కూడా ప్రజలకున్న ఆస్తులు మొత్తం రెవెన్యూ కంట్రోల్లో ఉన్నాయి. రైతులకు సంబంధించిన ఆస్తులు భూముల రూపకంగా ఉంటాయి. ఈ రూపకంగా ఉన్నటువంటి భూములు ఆ ధరణి ద్వారా ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతున్నది. త్వరలోనే దీన్ని తొందరగా చేసి పెట్టాలనేది నా ఆలోచన. ఇకపోతే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కొత్తగా మండలాలు ఏర్పాటు చేశారు. ఈ మండలాల్లో కనీసము అక్కడ ఉన్నటువంటి ఎండిఓ తప్ప వేరే స్టాఫ్ లేదు, ఫర్నిచర్ లేదు, ఆ బిల్డింగులు లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. కానీ మండలం అయితే ఏర్పడింది. ఆ వాళ్ళకి కనీసము పాత కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వాలన్నా కానీ ఆ కళ్యాణ లక్ష్మి లాగిన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఆల్రెడీ చెక్కులు రావాల్సిన వాళ్ళు కూడా పాత గవర్నమెంట్ చెక్కులు రావాల్సినటువంటి ఈ ప్రభుత్వంలో కూడా అవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కాబట్టి ఆ కొత్తగా ఏర్పడినటువంటి మండలాలకి ఖచ్చితంగా లాగిన్ ఎండిఓ గారికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పటి వరకు ఎక్కడైతే ఈ విఆర్ఏలు విఆర్ఓలు అందరికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, రెవెన్యూ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు అందరూ మంత్రులను కలిశారు, అందరు ఎమ్మెల్యేలను కలిశారు, విప్పులను కలిశారు. విఆర్ఏలు ఎవరైతే అరవై యాభై ఐదు నుంచి అరవై ఒకటి ఏళ్ళు ఏదైతే ఉన్నారో రిటైర్మెంట్కు దగ్గరగా ఉన్నటువంటి విఆర్ఏ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకు, వారి కుటుంబ వ్యక్తులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వంలో చెప్పారు. ఈసారి ఎలక్షన్లప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వారికి మాట ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారికి మాట ఇవ్వడం జరిగింది. వారందరు మంత్రులను కూడా కలవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా దళితులే, వారందరికీ కూడా ఇబ్బందికరమైన వ్యవస్థ ఉంది. పాపము వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేక రోడ్డు మీద పడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది ఇంకా నాంచితే ఇలాగే సమయం దూరమైతా ఉంటే వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ ఉద్యోగం ఇచ్చే పరిస్థితి చేయి దాటిపోతుందనే బాధతోని వాళ్ళందరూ తిరుగుతున్నారు. కాబట్టి ఆ విఆర్ఓ విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో అబ్జర్వ్ ఏదైతే డిపార్ట్మెంట్లలో వేసిరో వాళ్ళు యాభై ఐదు నుంచి అరవై ఒక్క సంవత్సరంలో రిటైర్మెంట్కు ఉన్నారో వారి కుటుంబ సభ్యులకు మీరు ఖచ్చితంగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మీరు మాట ఇచ్చినటువంటి ఫొటోస్ కానీ, వారు మీతో కలిసినటువంటి రిప్రజెంటేషన్స్ కానీ అన్నీ ఇస్తున్నారు. ఒక నాకే కాదు, అసెంబ్లీకి వస్తున్న అందరూ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాకు అందరికి కూడా ఇస్తున్నారు. ఎవరన్నా ఒకరు మా విషయం మాట్లాడితే కనీసం మాకుంటుందని దయచేసి వాళ్ళకి మీరు ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులకి మీరు తిరిగి ఉద్యోగం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అట్లాగే విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థ గ్రామీణ వాతావరణంలో గ్రామంలో ఎవరైతే అడుగు అడుగు నా ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో గ్రామ స్థాయిలో వారు ఉన్నప్పుడే పరిపాలన సౌలభ్యం ఉంటుంది. జిల్లాకు ఒక కలెక్టర్ ఉండొచ్చు, జిల్లాలు ముప్పై మూడు చేయొచ్చు, జిల్లాకు ఒక ఎస్పీ కావచ్చు, ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక జిల్లా చేయొచ్చు, కాదని నేను అనట్లేదు. కానీ ఏది చేసినా ప్రజలకు అనుకూల వాతావరణం చేయడానికి మాత్రము కింది స్థాయి ఉద్యోగులు ఉండాల్సిందే. పంచాయత్ సెక్రటరీ కావచ్చు, కారోబార్ కావచ్చు, శానిటరీ లేబర్ కావచ్చు, ఇది డిఎం మన ఈజీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, అంగన్వాడీ సూపర్వైజర్ కావచ్చు, వాటర్ మ్యాన్ కావచ్చు, విఆర్ఎం కావచ్చు, అంటే మస్కూరి కావచ్చు, ఆ విఆర్ఓ కావచ్చు, అక్కడ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన లైన్మెన్, అట్లాగే వాటర్ మెన్, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు గ్రామీణ స్థాయిలో ఉన్నప్పుడే అవుతుంది. ఇప్పుడు కొత్తగా అన్నీ ఆన్లైన్ అంటున్నారు. ఆన్లైన్ అంటే ఎవరికి చెప్పుకోవాలన్నా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఉన్నందరూ కూడా గ్రామంలో దోతి కట్టుకొని పాత చెప్పులు వేసుకొని వాళ్ళు కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే ఇది మా చేతిలో లేదు, మా చేతిలో లేదు, పోయి కలెక్టర్కి కలవమని చెప్తారు. కలెక్టర్ కలిస్తే ఇప్పటి వరకు కూడా ఏ మార్పులైన సందర్భం లేదు. ప్రజలకు ప్రభుత్వం మీద విశ్వాసం పోయే పరిస్థితికి, విసిగి వేసారిపోయే పరిస్థితికి వచ్చింది. మీరు కూడా ఏళ్ల నుంచి మీ కాన్స్టిట్యున్సీల్లో మీరు కూడా ఆ బాధ చూస్తుంటారు కాబట్టి గౌరవ మంత్రివర్యులు అది తొందరగా క్రియేట్ చేసి గ్రామీణ వాతావరణంలో క్రింది స్థాయి ఉద్యోగులను ఏర్పాటు చేయాలనేది కోరుకుంటున్నాం. ఐఏఎస్లు, ఐపీఎస్లు చేయాల్సిన పనిని కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు ఇచ్చే రిపోర్టు మీదనే వారు మీకు సంబంధం చేస్తారు, వాళ్ళు మీకు ఏదన్నా జాబితా పంపిస్తారు. కానీ డైరెక్ట్గా కలెక్టరే ఊర్లలోకి పోయి పనిచేసే వ్యవస్థను తీసుకొస్తే రాజే ఒక్కడు, రాజు మంత్రి అంతా ఒక్కడే కూర్చుంటే కష్టమవుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి పాత పద్ధతిలో ఏదైతే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులను ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అట్లాగే ఇప్పటి వరకు స్కూళ్ళల్లో కూడా మిడ్ డే మీల్స్ కానీ, స్కూల్లో బాత్రూమ్స్ కానీ, వాటర్ కంటిన్యూస్ రన్నింగ్ వాటర్ కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ట్యూబులు కావచ్చు, లైట్లు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, బెంచీలు కావచ్చు, అవన్నీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్త బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఉంది. ఏదైతే ప్రైవేటు స్కూల్స్కు ధీటుగా ఈ స్కూల్స్ నడవాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాకు కూడా స్కూళ్ళు ఉన్నాయి, కానీ నేను కూడా అవసరం పడితే ప్రభుత్వ స్కూళ్ళన్నీ ఆ స్టాండర్డ్కి వస్తే నా స్కూల్ను కూడా మూయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్న ప్రభుత్వంకు ఖచ్చితంగా ఆ స్కూల్స్ను ఉచిత విద్య కింద గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ని ఈ స్ట్రెంగ్త్ పెంచుతూ వారికి కావాల్సినటువంటి అవకాశాలను ఇస్తూ టీచర్లను మెగా డిఎస్సి ద్వారా తీసుకుంటూ అక్కడ ఇది లేదు, అన్నీ అక్కడ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి టింకరింగ్ ల్యాబ్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, మ్యాథమెటిక్స్ ల్యాబ్ కానీ, అక్కడ ఉన్నటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ కానీ అన్నీ ఉన్నాయి. కంప్యూటర్ ల్యాబ్ కూడా ఉంది. ఈ గవర్నమెంట్ స్కూల్లో లేనిదంటూ ఏం లేదు. ముఖ్యమంత్రి కుమారుడైనా, ఇక్కడ ఉన్నటువంటి బంట్రోతు కుమారుడైనా, అక్కడ వ్యవసాయం చేస్తున్న వ్యవసాయ కూలీ అయినా గవర్నమెంట్ స్కూళ్ళకే పోవాలనే ఆలోచనకు రూపకల్పన చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి పోడు భూముల కింద ఆర్ఓఎఫ్ పట్టాలు ఇచ్చారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఆర్ఓఎఫ్ పట్టా ఇచ్చినప్పుడు రెండు వేల తొమ్మిదిలో డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ఫారెస్టును వాళ్ళతో మాట్లాడి వారికి ఆ పట్టానిచ్చి వాళ్ళకు పొజిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలకు మాత్రము ఎప్పుడు ఫారెస్ట్ వాళ్ళు రాలేరు. కానీ గౌరవ kcr గారు ఇచ్చిన తర్వాత ఆర్ఓఎఫ్ పట్టాలు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చినప్పుడు దాని డాటా మొత్తము, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డాటా మొత్తము ఎక్కడెక్కడ ఎంత ఎంక్రోచ్మెంట్ అయింది, ఎక్కడ ఎన్ని ఎకరాలు ఎంక్రోచ్ చేశారు, ఎన్ని పట్టాలు ఇచ్చారు, ఆ పట్టాలలో ఏండ్ల నుంచి పోడు భూములు కొట్టుకుంటూ వాళ్ళు తాతలు ముత్తాతల నుంచి అక్కడ ఉన్నటువంటిది అంటే రెండు వేల ఐదు తర్వాత ఎవరైతే నిజంగానే అక్కడనే ఉండి గత అరవై సంవత్సరాలుగా ఉండి పోడుగోడు చేసుకుంటున్నటువంటి వ్యక్తులకు ఇవ్వాల్సింది పోయి అక్కడ స్థానికంగా కార్యకర్తలుగా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా అవి ఆర్ఓఎఫ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అవన్నిటికి కూడా ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. నేను వట్టిగా మాట్లాడితే ఇది అన్ని ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఇది ఆధారాలు. ఖచ్చితంగా ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఎవరైతే సీసీఎఫ్ ఉన్నారో మీరు ఒక్కసారి పిలుచుకుంటే మంత్రి గారికి అన్నీ తెలుస్తాయని చెప్తున్నాను. ఇకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ అన్న, మీకు రక్షణ ఉన్నా, మాకు రక్షణ ఉన్నా, గ్రామీణ స్థాయిలో రక్షణ ఉన్నా, ఆ ఆపత ఉన్నది అని అంటే ఫస్ట్ పోయేది పోలీస్ స్టేషన్. ఈ పోలీసులు మంత్రులు వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, అధికారులు వచ్చినా, ఐఏఎస్లు వచ్చినా, ఎవరు వచ్చినా మనకు సెక్యూరిటీగా ఉండి మన ద్వారా తిరుగుతున్నటువంటి వారికి గత ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కానీ ఎవరు వారికి సరెండర్ లీవ్స్ ఇవ్వట్లేదు, వారికి డిఎల్ ఇవ్వట్లేదు, టీఎల్ ఇవ్వట్లేదు. ఇవాళ అసెంబ్లీ భద్రతకు వచ్చినటువంటి పోలీసుకు కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టీఏడిఎల్ ఇవ్వకుండా మనము వాళ్ళ జేబు నుంచి ఖర్చు పెట్టించి, వారి జీతంలో నుంచి ఖర్చు పెట్టించి మనం తిరిగి ఎప్పుడో ఇస్తే తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీసులకు దాచుకున్నది ఏదన్నా ఉంటే అది ఆపత్కాలంలో పనిచేస్తుందని అనుకుంటే ఆ కానిస్టేబుల్ కానీ ఆ ఎస్ఐలు కానీ వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి దయచేసి ముఖ్యమంత్రి గారిని, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారు గారిని నేను కోరేది ఏంటంటే, అన్న మన అందరికీ రక్షణ ఉన్నది వాళ్ళు వాళ్ళు ఒక్కరోజు స్ట్రైక్ చేస్తే మనం ఏం చేయలేని పరిస్థితి. వారు ఒక్కరోజుకినా మానేసి అందరూ ముదురుకొని కూర్చుంటే మనం ఎక్కడో పరిగెత్తాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి రాకుండా చూడాలా, వారికి తొందరగా ఇవ్వండి. ఖచ్చితంగా ఏవైనా ఇంకా వేరే యాప్ అయినా సరే పోలీసులకు మాత్రము అది ఇచ్చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పోలీసులు అంటే నాకు ప్రేమ ఉన్నదనేది కాదు, కానీ పోలీసులు ఇస్తున్నటువంటి భద్రత వల్ల వారు అభద్రతా భావానికి ఆర్థికంగా ఉండొద్దు అనేది అధ్యక్షుల ద్వారా నేను మంత్రివర్యులకు తెలియజేస్తున్నాను. కాబట్టి అలాగే ఇప్పటి వరకు జోనల్ ప్రమోషన్స్ ద్వారా ఏవైతే జోనల్లు పెట్టిరో, ఇంతకుముందు ఆదిలాబాద్ నుంచి ఇటు మెదక్ వరకు ఉండేది, అక్కడ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ అనుకుందాం. అలాగే ఇప్పుడు ఏమైంది, కామారెడ్డి నుంచి అటు కరీంనగర్ సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జోన్ చేశారు. ఈ జోన్ చేయడం వల్ల పోలీసులకు ఏవైతే ప్రమోషన్స్ రావాలనో అవన్నీ తేడా అయిపోయి రావాల్సిన వాళ్ళకి రావలేదు. ఎవరైనా ఒక్కసారి దాన్ని కూడా జోనల్ దాన్ని కూడా రీసెటిల్ చేయాలని కోరుకుంటూ త్రీ వన్ సెవెన్ జీరో కానీ జీవో ఫార్టీ సిక్స్ కానీ ఇవన్నీ కూడా ఉద్యోగస్తులకు చాలా ఇబ్బంది ఉంది, చదువుకున్న యువతకు కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని త్రీ వన్ సెవెన్ను కూడా ముఖ్యమంత్రి గారు రీసెటిల్ చేస్తామని చెప్పారు. తిరిగి పునరాలోచించి అది కూడా చేయాలని అనుకుంటున్నాం. అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ ఎంపీలు ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ ఎంపీలు ఉన్నారు, అంటే రెండు టర్ములు మూడు టర్ములు చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక టర్ము చేసిన వారందరూ కూడా భద్రాచలం కానీ కొత్తగూడెం కానీ ఆదిలాబాద్ కానీ ఆసిఫాబాద్ కానీ అడవి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరిట్లలో కూడా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా గన్మెన్లు తీసేయడం జరిగింది. కానీ రేపు కూడా మనం కూడా మాజీలమైతుండొచ్చు, మనకు కూడా అటువంటి పరిస్థితి వచ్చినాడు ఇబ్బందిగా ఫీల్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అందరు, నేను పార్టీల పరంగా చెప్పట్లేదన్న, నేను శాసనసభ్యుల గురించి చెప్తున్నా. నాకు సమాధానం అన్నా, నాకు ఇది ఇవ్వాలి అనేది నేను కోరుతున్నాను ప్రత్యేకంగా. అన్నది ఖచ్చితంగా అక్కడ ప్రాంతాల్లో చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా తిరిగి గన్మెన్స్ని ఇవ్వాలి అన్న. ఉద్యమకారులు, ఉద్యమం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అది కోదండరామ్ గారు కావచ్చు, పిడమర్తి రవి గారు కావచ్చు, వీళ్ళందరూ నాకు ముఖాముఖిగా పరిచయం లేదు. కానీ ఏండ్ల తరబడి ఉద్యమం పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తులు రాజకీయ లబ్ధి కోసం అని కాకుండా తిరిగినటువంటి అటు అటువంటి వ్యక్తులకు కూడా రేపు పొద్దున ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను ఉద్యమకారులకు కూడా ఇవ్వమని చెప్తున్నాం తప్ప వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒకసారి ప్రభుత్వం పునరాలోచించాలనేది నేను కోరుకుంటున్నా. అట్లాగే అన్న ఒక్క చిన్న అధ్యక్షుల వారి అధ్యక్షుల వారి అనుమతితో ఒక రెండు నిమిషాలు అధ్యక్షుల వారి, అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు తెలంగాణ కంపెనీ ఏదైతే ఉందో జిటాన్ ట్రేడింగ్ కార్పొరేషన్ అని చెప్పి తెలంగాణ కంపెనీ ఉంది. ఈ తెలంగాణ కంపెనీ కోర్టు ఆర్డర్ వచ్చినా కానీ గత ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు అది కోర్టు ఆర్డర్ను చూసుకొని కాబట్టి కోర్టు ఆర్డర్ను చూసి కొంచెము ఆ ఫారెస్ట్ అధికారులు, ఫారెస్ట్ శాఖ మంత్రి ఖచ్చితంగా అది కోర్టు ఆర్డర్ను ఒబే చేయాలని కోరుకుంటూ మీ అనుమతితో ఒక్క రెండు నిమిషాలు అందరికి సంబంధించిన విషయం. అన్నా, నేను కొత్తగా ఈ సభలోకి వచ్చిన, నేను నిన్న కూడా చెప్పినాం, సభ ద్వారా ఎన్నో మాట్లాడాలా, ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలని చెప్పి నేను కూడా అనుకున్నాను. ఒక్క రెండు మూడు నిమిషాలు ఇవ్వండి దీని గురించి. అన్న, నేను రాత్రులు కూర్చుండి, డేలో కూర్చుండి కొత్తగా స్కూల్కి పోయినోడు రాసుకున్నట్టు రాసుకుంటున్నాను. ఇది ఈ సబ్జెక్టులన్నీ కొత్తగా స్కూల్కి పోయినాడు కొత్త బ్యాగ్ వేసుకొని ఎట్లా పోతాడో అట్లా వస్తున్నాం. వీడికి వచ్చి చూస్తే ఏమవుతున్నది, ర్యాగింగ్ లాగా ఉన్నది. అన్న, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడి, దయచేసి యాభై మంది కొత్తలు ఉన్నాము, ఇంకొక అరవై మంది పాత వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్లు ఉన్నారు. అన్న, మార్గదర్శకంగా ఉండాలనేది నా ఆలోచన. సభ నడుస్తుంటుంది, సభ్యుడు మాట్లాడుతుంటాడు, ఒక నలుగురు అక్కడ నిలబడి మాట్లాడతారు, ఒక ముగ్గురు ఇక్కడ నిలబడి మాట్లాడతారు. సభ నడిపేటప్పుడు కనీసం సభా సంస్కారం ఉండాలి, మనం మాట్లాడకూడదు, సభాధ్యక్షుడు చూస్తాడు అనే ఆలోచన అన్నా ఉండాలి. శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి నేను కోరేది ఏంటంటే, అన్న, రేపటికి మనం మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. కొత్తగా వచ్చిన పోయి రేపు పొద్దున మారకపోతావా, నేను చూడకపోతానా అని ఎవరన్నా అనుకుంటుండొచ్చు మనసులో. నేను మారే వ్యక్తిని కాదన్నా, రాజకీయాలకు నేను కొత్తగా కాదు, నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన, నిజాయితీగా గెలవాలని చెప్పి ఇన్ని సంవత్సరాలు పట్టింది తప్ప ఏదో వంకరతో వల్ల గెలవాలనుకుంటే ఎన్నడో వచ్చేవాడిని. కానీ ఇవాళ కూడా అందరూ కష్టపడే వచ్చినా ఇక్కడికి వచ్చిన తర్వాత మారుతున్నారా లేకపోతే ప్రజల్లో మాట్లాడే మాటకు అక్కడున్న సీరియస్నెస్ ఇక్కడ ఉండదా అనేది నాకు అర్థం కావట్లేదు. అన్న, ఒక సభ్యుడు మాట్లాడుతూ ఉంటారు, మొన్న పెద్ద ఆయన అన్నాడు, నేను మాట్లాడేటప్పుడు ఎవరు ఉండరు, అందరు పోతారు, నేను అయినా సరే రికార్డులో ఉంటుందని మాట్లాడాల్సి వస్తున్నది అని చెప్పిండు. అన్న, సభలో ఉన్న సభ్యులు అందరూ కూడా వింటే మాట్లాడే వ్యక్తికి ఉత్సాహం ఉంటుంది, మాట్లాడిన మాటకు విలువ ఉంటుంది. నోటైన మాట మీ ద్వారా ఉన్న ఇక్కడ నూట పంతొమ్మిది మంది ద్వారా అన్ని నియోజకవర్గాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అది చేయాల్సింది పోయి అందరం ఇష్టం ఉన్నట్టే వెళ్ళి వస్తున్నాం. సరే, టీ బ్రేక్ అని ఉదయం పది గంటలకు స్టార్ట్ అయితే ఒక పన్నెండు గంటలకు టీ బ్రేక్ ఇచ్చినా అందరూ ఒకసారి పోయి ఒకసారి వస్తారు. ఇది నడుస్తూనే ఉంటుంది, పోయేటోళ్ళు పోతుంటారు, వస్తూనే వచ్చేస్తూనే ఉంటారు. కాలేజీల స్కూల్ డే కాలేజీల ఇంటర్మీడియట్ పిల్లల్ని చూసినట్టు అవుతున్నది తప్ప టీచర్ అటు చూసేసరికి ఒక పీరియడ్ అటండి ఈయనకెళ్ళి వెనక డోర్లకి వెళ్ళి వెనకకి వెళ్ళిపోయినట్టున్నది. ఇది పరిస్థితి అన్న. అన్న, నేను ఎవరిని అవమానించట్లేదు. ఈ సభ అంటే నాకు గౌరవం, ఇది చట్టసభ. ఈ చట్టసభలో ఖచ్చితంగా అందరం గౌరవంగా ఉండాలా. రేపు పొద్దున రాజకీయాలు నేను ద్వేష కక్ష ద్వేషాలతో ఉండాలని నేను కోరుకోవట్లేదు. అందరితోని మంచే ఉండాలి, కానీ మంచిని మంచి అనాలా, చెడుని చెడు అనాలా. అన్న, ఇవాళ రుణమాఫీ ఉంది, నాకు అవసరం లేదు, నేను రావద్దని అనుకోవచ్చు. కానీ అది కాదు, చేస్తుంది మంచి పని, ఏ పార్టీ అనేది అనవసరం. ప్రభుత్వంలో ఒక సభ్యుడిగా ఉన్నాం, ఆ ప్రభుత్వం నాది, నేను ఇది congress ప్రభుత్వం అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని నేను అనుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నూట పంతొమ్మిది మంది సభ్యులం ఉన్నాం. ఈ ప్రభుత్వం మనందరిది. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్లో పోవాలా, కూర్చోవాలా. అక్కడ సోనియా గాంధీ గారిదో, రాజీవ్ రాజీవ్ గాంధీ గారిదో, రాహుల్ గాంధీ గారిదో మీరు ఫోటో పెడితే మేము వెళ్ళి వచ్చేస్తుంటే. కానీ అక్కడ ముఖ్యమంత్రి గారిది ఉంది, అక్కడ వ్యవసాయ శాఖ మంత్రి గారిది ఉంది, ఫైనాన్స్ మినిస్టర్ది ఉంది, కానీ ఇంకేదీ లేదు. అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వము అని అనుకుంటున్నాం. మీరు కూడా అలాగే ఆలోచించమని చెప్తున్నా తప్ప నేను వేరే దాని గురించి ఏం మాట్లాడట్లేదు. తిట్టుకోవడం ఎంతసేపు అన్నా సెటైర్లు వంద వేస్తా నేను కూడా, బయట నా అంత సెటైర్లు ఎవరు వెయ్యనయ్యారు, కానీ నేను అట్లా వెయ్యను. ఎందుకు అని అంటే మాట మాట్లాడడం, అరవడం, ఎదుటోళ్ళ మీద కామెంట్ చేయడం, అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ అరవడం, ఇక్కడ మాట్లాడితే ఇక్కడ అరవడం అనేది నడుస్తూ ఉన్న అన్ని రోజులు ఏం లాభం ఏమవుతుంది అనేది నా ఉద్దేశం. ఇకపోతే అన్న ఇప్పటి వరకు కూడా సభ గురించి నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఇది కూడా నేను ఎందుకు మీకు మీ ద్వారా నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను మీడియా పాయింట్ మీద మాట్లాడినాం, ఇక్కడ మాట్లాడలే పరిస్థితి లేక, అంటే అలవాటు కావాలి. ఒకసారి ఇక్కడ మాట్లాడితే రెండోసారి నాకు స్టార్టింగ్ ట్రబుల్ ఉండదు కాబట్టి. సరే, అక్కడ మాట్లాడినప్పుడు కనీసం మార్పు వస్తుంది అనుకున్నాం, పేపర్లో వచ్చింది. నన్ను నేను ఏదో గొప్పగా అనుకుంటుండేమోని మీరందరూ అపార్థం చేసుకుంటారేమోని నేను ఇందులో మాట్లాడడానికి మళ్ళీ చెప్పాను తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. ఎక్కడైనా ఏదైనా సరే ఇది ఒక్కసారి గౌరవ శాసనసభ్యులందరూ కూడా మనం రేపటి అన్న మనం ఉంటాం పోతాం, రేపు పొద్దున ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది రాజకీయ నాయకులు వచ్చారు, టక్కన చెప్పమంటే ఐదారుగురు పేర్లకి ఎక్క చెప్పలేం. ఆ ఐదారుగురిలో మనముందాము అనేది మన ఆలోచన. ఆ ఐదో ఆరో నంబరో ఏడో నంబరో పదో నంబరో మనం ఉండాలనేది ఆలోచన తప్ప ఏం లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే ఈ శాసనసభ ఉందో, ఈ మూడవ శాసనసభ ఉందో, ఇది ఎల్లకాలం తెలంగాణ ఉన్నన్ని రోజులు, తెలంగాణలో జనం ఉన్నన్ని రోజులు, ఈ శాసనసభ ఉన్నన్ని రోజులు ఈ నూట పంతొమ్మిది మంది గురించి గొప్పగా చెప్పుకోవాలనేది నా కోరిక. ధన్యవాదాలు.